అందరికీ నమస్కారం. రేపు జరుగుతున్నటువంటి సింగరేణి కార్మికుల గుర్తింపు సంఘం ఎన్నికల్లో మొదటి నుంచి కార్మికుల సమస్యలపై రాజీ లేకుండా పోరాటాలు చేసి ఎన్నో హక్కులను సాధించి ఈరోజు మనకి లక్షలాది రూపాయల జీతాలు అందిస్తున్నటువంటి, బెనిఫిట్స్ అందిస్తున్నటువంటి కార్మిక సంఘం AITUC. AITUC నాయకుల త్యాగాలు, వాళ్ళు చేసిన పోరాటాలు మరియు మర్చిపోవద్దు. ఈరోజు ఎన్నికల ముందు చాలా సంఘాలు వస్తూ ఉన్నాయి, కొత్త కొత్త నాయకులు వస్తూ ఉన్నారు. ఈ నాయకులు గత 10 ఏళ్ల నుంచి అధికార పార్టీ తొత్తులుగా ఉండి ఆనాడు సింగరేణి సంస్థను, కార్మికులను, కార్మికుల సమస్యలను పట్టించుకోకుండా సింగరేణి సంస్థను మొత్తాన్ని కూడా దివాలా తీయించిన దాంట్లో వీళ్ళ పాత్ర మనకు తెలుసు. కాబట్టి ఈరోజు ప్రభుత్వం ఉందని చెప్పేసి ఈరోజు కొంతమంది నాయకులు పవర్ కోసం మళ్ళీ కార్మిక వర్గాన్ని మోసం చేయడం కోసం సంఘాలు మార్చుకుని వస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి నాయకత్వాన్ని మన గతంలో కూడా చూసాం. కాబట్టి సింగరేణి సంస్థ బతికుండాలంటే, సింగరేణి మనుగడలో ఉండాలంటే, కార్మికుల సమస్యలు పరిష్కరించబడాలంటే, భవిష్యత్తులో మన జీవితాలు మొత్తం కూడా మంచిగా ఉండాలనుకుంటే తప్పనిసరిగా ప్రశ్నించే సంఘం కావాలి. ప్రశ్నించే సంఘం లేకపోతే ఇవాళ కార్మిక సంఘాలకి దిక్కుండదు, కార్మిక నాయకులకు దిక్కుండదు, మన సమస్యలు పరిష్కరించడానికి నాదుడే ఉండరు. కాబట్టి ఖచ్చితంగా సింగరేణి కార్మికులు తప్పనిసరిగా AITUC నక్షత్రం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాల్సిందిగా కార్మిక సోదరులందరికీ కోరుతా ఉన్నాం. మున్ముందు రోజుల్లో సంస్థ మొత్తం కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. ఇప్పటికే చాలా నష్టాల్లో ఉన్నాం. కాబట్టి దీని అందరూ గమనించాలి. కాబట్టి సంస్థ బాగుంటేనే మన కుటుంబాలు బాగుంటాయి, మనం బాగుంటాం, వ్యవస్థ బాగుంటుంది. వ్యవస్థ బాగుండాలని కోరుకునే వాళ్ళు, సంస్థ బాగుండాలని కోరుకునే వాళ్ళు ఈరోజు కొంతమంది నాయకులు ఇచ్చేటువంటి డబ్బులకి, లేనుకుంటే మందు సీసాలకో, అదేవిధంగా ఇవాళ బిర్యానీ ప్యాకెట్లకో కార్మికవర్గం మోసపోకుండా మనమంటే ఇవాళ కార్మికులు అంటే అందరికీ గుర్తుండిపోయేలాగా మనం AITUC నక్షత్రం గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి ఈరోజు సింగరేణి సంస్థని, సింగరేణి కార్మికులని మోసం చేస్తున్న వారిపై ఈరోజు మన సత్తా ఏంటో చూపించాల్సిందిగా కోరుతున్నాం. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇప్పటివరకు తెలంగాణ వచ్చిన తర్వాత మోసపోతూనే ఉన్నాం, మోసపోయాం, మరోసారి మోసపోవద్దు. ఈ డబ్బులు శాశ్వతం కాదు, ఈ బిర్యానీ శాశ్వతం కాదు, ఈ మందు శాశ్వతం కాదు. వాళ్ళ మందు ఇచ్చి, బిర్యానీ ఇచ్చి, డబ్బులు ఇచ్చి పశువుల్లో సొంతల్లాగా, సొంతలో పశువుల్లాగా ఇవాళ కార్మికులు మొత్తాన్ని కూడా కొనేయొచ్చు అనే ఉద్దేశంతో వస్తున్న వాళ్ళకి గుణపాఠం చెప్పే విధంగా సింగరేణి దెబ్బ ఏందో చూపించాలని, కార్మికుల సత్తా ఏంటో ఈరోజు నక్షత్రం గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని, ప్రశ్నించే సంఘాలని బతికించుకోవాలని చెప్పేసి ఈరోజు AITUC రాష్ట్ర సమితి పక్షాన అందరినీ కూడా వేడుకుంటా ఉన్నాం. నమస్తే అందరికీ.